ప్రముఖ జ్యోతిష్యుడు వేణు స్వామి కథ ముగిసినట్లే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన అంచనా వేసిన అంచనాలన్నీ కూడా తప్పాయి. ముఖ్యంగా ఆయన ఏపీకి సంబంధించి అయితే ఈ ఎన్నికల్లో జగనే మరోసారి అధికారంలోకి వస్తారని చెప్పేసి అయితే వేణు స్వామి చెప్పారు. అంతకుముందు Telangana ఎన్నికల ఆ సందర్భంగా కూడా వేణు స్వామి జ్యోతిష్యం చెప్పారు. మరోసారి KCR ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తారని కూడా చెప్పారు. కానీ అప్పుడు కూడా ప్రిడిక్షన్ అయితే రాంగ్ అయింది. వేణు స్వామి ముఖ్యంగా సినీ సెలబ్రిటీలు కావచ్చు, అలాగే రాజకీయ ప్రముఖుల గురించి అయితే జ్యోతిష్యం చెప్తుంటారు. వారు తర్వాత ఏం చేస్తారు, ఏం కాబోతున్నారని కూడా చెప్తుంటారు. సో ఇలా ఆయన కొన్ని చెప్తే కొన్ని నిజమయ్యాయి, కొన్ని చాలా వరకు కూడా తప్పయ్యాయి. సో తాజాగా అయితే ఏపీ ఫలితాలకు సంబంధించి అయితే జగన్ YCP మరోసారి అయితే అధికారంలోకి వస్తుందని వేణు స్వామి చెప్పారు. అయినప్పటికీ కూడా ప్రస్తుతం చూసినట్లయితే TDP కూటమి అధికారంలోకి వస్తుంది. దీంతో వేణు స్వామి చెప్పినవి ఎవరు నమ్మలేని స్థితిలోకి అయితే వెళ్ళిపోయారు. మనం గతంలో చూసుకున్నాం, cine star rebel star Prabhas గురించి కూడా వేణు స్వామి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ చాప్టర్ క్లోజ్ అయిందని కూడా చెప్పారు. కానీ ప్రభాస్ సాలార్ సినిమాతో అయితే భారీ విజయాన్ని సాధించారు. సో ఇలా చాలా అంటే జనరల్గా ఏంటంటే వేణు స్వామి పది రాళ్ళు వేస్తారని, అందులో రెండు మూడు తగులుతాయని, ఇది జ్యోతిష్యం కాదు ఏం కాదు, ఆయన డబ్బులు సంపాదించుకోవడం కోసం ఇట్లా చేస్తాడని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో అయితే ట్రోల్ కొనసాగుతుంది. సో ఎవరైనా జాతకాలను నమ్మకూడదు, వారు వారు వారి యొక్క ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకొని ముందుకెళ్లాలని, కష్టపడి పనిచేస్తేనే ఫలితం ఉంటుందని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు.